నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
తిరుపతి రూరల్ మండలం తిరుచానూరు గ్రామంలో ఈ రోజు జరిగిన మన్ కీ బాత్ కార్యక్రమంలో బీజేపీ తిరుపతి జిల్లా అధ్యక్షుడు సామంచి శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధాని మోదీ ప్రతి నెలా ప్రజలతో నేరుగా మాట్లాడే ఈ కార్యక్రమం దేశ అభివృద్ధికి దిక్సూచి లాంటిదని ప్రశంసించారు. గ్రామస్తులతో కలిసి కార్యక్రమాన్ని తిలకించిన అనంతరం యువత, మహిళలు వంటి ప్రతి ఒక్కరూ మన్ కీ బాత్ విందిని వినడం ద్వారా దేశాన్ని అర్థం చేసుకునే దిశగా ముందుకు సాగాలని సూచించారు. ప్రజల్లో జాతీయ చైతన్యాన్ని పెంపొందించే కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, గ్రామ స్థాయిలో పెద్ద ఎత్తున స్పందన రావడం ఆనందంగా ఉందని సామంచి శ్రీనివాస్ తెలిపారు. ఈ కార్యక్రమంలో తిరుపతి జిల్లా ప్రధాన కార్యదర్శి నరేష్, తిరుచానూరు మండలం అధ్యక్షుడు శుభకర్, గ్రామ అధ్యక్షులు ఇంద్రారెడ్డి, తిరునామలి రూపేష్ బాబు, విజయ్ కుమార్, నాగరాజ్ రెడ్డి, మునిరామ్ రెడ్డి, పుష్పారెడ్డి, లక్ష్మీదేవి, లక్ష్మీ పద్మావతి తదితర బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఇంకా రెండు లోపల ఉండేవాళ్ళు బయట శక్తిని దాచుకోలేదు.
फिर एक नेशनल डिजिटल रिपोजिटरी बनाई जाए, जहां दुनिया भर के विद्यार्थी शोध कर भारत की ज्ञान
నరేష్
केवल पार्लियामेंट में नहीं, यह भारत की आत्मा का अध्याय है जिन्हें हमें आने वाली पीढ़ियों
వాళ్ళకి
ఒక్కసారి ఇటు చూడండి నాన్న.
को बचाना है। मेरे प्यारे देशवासियों, अगर आपसे पूछा जाए कि आपके आसपास देखी जाती है या चिड़िया देखी जाती है, कुछ जानी पहचानी होती है, कुछ अनजानी, लेकिन
నరేష్ నరేష్ పాపాడు పాపాడు బాగా బాగా దగ్గర, బాగా బంధుత్వం.
इनमें कई दुर्लभ पक्षी भी हैं। आप सोच रहे होंगे इतने इसमें टेक्नोलॉजी ने कमाल किया। सेंसस करने वाली टीम ने आवाज रिकॉर्ड करने वाले यंत्र लगाए, फिर कंप्यूटर से उन आवाजों की पहचान हुई, वो भी बिना उन्हें डिस्टर्ब किए।
స్లోగా మంచి టీం రెడీ అవుతున్నారు.
सोचिए तो प्रकृति को समझना कितना आसान और गहरा हो जाता है। हमें ऐसे प्रयासों को बढ़ावा देना चाहिए, को भी इससे जोड़ सकते थामे हुए थे। अब मछली पकड़ने वाला जाल थामती है।
సౌండ్ పెంచాలి
साथियों, ओम प्रकाश साहू जी की शुरुआत आसान नहीं थी।
ఒకరు తీసి ఉంటుంది.
సార్, లైవ్ చేస్తున్నాను సార్.
विरोध हुआ, धमकियां मिली, लेकिन हौसला नहीं टूटा।
కాదు, నువ్వు తీస్తా ఆయన తీస్తా, నువ్వు దాంట్లో పడతావు కదా, ఎవరో ఒకరు తీయాలి కదా
जब प्रधानमंत्री मत्स्य संपदा योजना आई तो उन्हें नई ताकत
ఒకరు తీసేసి ఒకరు.
బాబు.
मिली।
తీసే చెప్పడము, ఇంటి సమ ఇంటి పనితో చేసుకుంటూ కొంత గ్రామానికి సేవ చేయడము.
सरकार।
ఒక డాక్టర్ కుటుంబం ఆ మధ్యలో ఈ నెల వెళ్ళి వాళ్ళ సొంత డబ్బులతో గ్రామంలో ఉండేటువంటి మొత్తం చెత్త చెదారం అంతా కూడా క్లీన్ చేస్తారు. ఇద్దరు పిల్లలు, వైఫ్, వాళ్ళ గురించి కూడా చెప్పారు. అట్లా సైంటిస్టుల గురించి ఇక్కడ వెదర్ మ్యాన్ అని ఒక పిల్లోడు ఉండేవాడు, ప్రణీత్ అని, ప్రవీణ్ కదా, ఆయన గురించి, ప్రణీత్ మనకు ఎవరికి తెలియదు. ప్రధానమంత్రి గారు మన్ కీ బాత్లో చెప్పేదాకా అబ్బాయి ఏంటంటే స్టూడెంట్, ఇంజనీరింగ్ చేశాడు. ఈ వాతావరణం పైన రీసెర్చ్ చేసి ఎప్పుడు వర్షం పడుతుంది, ఎంత వర్షం పడుతుంది, ఏ ప్రాంతంలో పడుతుంది, ఆ వర్షం యొక్క తీవ్రత ఏందని వెదర్ మ్యాన్ పేరుతోటి ఫోర్కాస్ట్ అంటే వాతావరణాన్ని గురించి ముందే చెప్పేవాడు. ఎగ్జాక్ట్గా ఉండేది ఆయన చెప్పేది. ఆంధ్రప్రదేశ్ వెదర్ మ్యాన్ పేరుతోటి ఆయన అబ్బాయి చిన్నోడే, ముప్పై ఏళ్ళ కన్నా తక్కువ వయసు ఉంటుంది. అతను ఇచ్చే రిపోర్టు ఎగ్జాక్ట్గా కూడా చెప్తే వర్షం పడుతుంది. సో అది మనకు ఎవరికి తెలియదు. ఆయన అతని గురించి చెప్పిన తర్వాత ప్రపంచం అంతా తెలుసుకుంది. సో ఇట్లాంటివి ఆయన సర్వే చేయించి ఇట్లా వెనుకబడిన ప్రాంతాలు, గుర్తింపు లేనివి. ఇప్పుడు ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఇచ్చేటువంటి పద్మశ్రీ అవార్డులు ఉన్నాయి కదా, భారతరత్న కావచ్చు, పద్మశ్రీ, వీళ్ళందరూ కూడా ఇంతకుముందంతా ఇన్ఫ్లుయెన్స్తో బాగా మీడియాలో ప్రచారం ఉండి రాజకీయంగా నేపథ్యం ఉన్న వాళ్ళకి పద్మశ్రీ వచ్చేది, సినిమా యాక్టర్లకి. ఇప్పుడంతా కూడా కాళ్ళు, నిన్న చూశారు ఒక ఆయన, ఆయన పేరేమి, కేరళలో కాళ్ళు తీసేశారు బీజేపీలో పనిచేసిన దానికి. ఆ కాళ్ళు తీసేసినా కూడా ఆయన సేవ చేస్తున్నాడు, ఆయనకి ఇచ్చారు. ఒక ఆమె ముస్లిం కొన్ని వేల చెట్లు స్వయంగా నాటింది, ఆమెకి పద్మశ్రీ ఇచ్చారు. అట్లా పద్మశ్రీ తీసుకునే వాళ్ళందరూ సామాన్యంగా మనలాంటి వాళ్ళు నిజంగా సేవ చేసేటువంటి తలంపుతో ఉన్న ఒక పేద మహిళ చాలా మందికి అన్నం పెడుతూ ఉంటుంది అనమాట. ఆమె ఆమెకి పద్మశ్రీ ఇచ్చారు. ఇట్లా వాళ్ళందరినీ ఒక వాయిద్యకారుడు ఉన్నారు తెలంగాణలో, ఆయనకి ఇచ్చారు. ఇట్లా మామూలుగా కింద పడి కింద ఉండి అట్టడుగు వర్గాలు ఉండి గుర్తింపు లేకుండా సేవ చేసే వాళ్ళందరినీ నేను సర్వే చేయించి వాళ్ళ గురించి ప్రపంచానికి పరిచయం చేస్తారు. ప్లస్ కష్టపడే వాళ్ళకి గుర్తింపు వస్తుంది, నైరాశ్యంతో జీవితాన్ని ముగించాల్సిన అవసరం లేదని ఎవరైతే సక్సెస్ఫుల్ స్టోరీస్ ఉంటాయి కదా అవన్నీ కూడా చెప్తారు. ఒక గ్రామంలో గ్రామస్తులంతా డబ్బు వేసుకుని వాళ్ళ గ్రామంలో చెత్త లేకుండా రోడ్లు వేసుకోవడము, నీళ్లు సేవ్ చేసుకోవడము, పొలాలకు నీళ్లు అందరూ కలిసి ఒక యూనిట్గా అందరి పొలాలు ఒక యూనిట్ అనుకొని దానికి అవసరం నీళ్ళు ఇవ్వడం, ఇట్లాంటివన్నీ మంచి మంచి చెప్తారు. దీనివల్ల మనకు చాలా విషయాలు తెలుస్తాయి. ఇది ప్రతి చివరి ఆదివారం వస్తుంది, అందరూ చూడాలి. అందుకని మేము రావడం ఎందుకంటే ఇంతమంది చూస్తారనేసి.
నేను రాకపోతే ఇంతమంది రారు, కొంతమంది వస్తారు. సో దీని యొక్క ఇంపార్టెన్స్ మనకు తెలుస్తుంది. పిల్లలు చూపించారు హిందీ పదకొండున్నర తర్వాత ఇదే తెలుగులోకి అనువాదం వస్తుంది. ఇప్పుడే లెవెన్ థర్టీ వరకు ఆయన ఒరిజినల్ ఇది వస్తుంది, ఆయన వాయిస్తో హిందీ వస్తుంది. లెవెన్ థర్టీ తర్వాత తెలుగులో అనువాదం వస్తుంది, వేరే వాయిస్తో మనకు అర్థమయ్యేది అదే విషయాలు ఇప్పుడు మళ్ళీ వస్తాయి. కాబట్టి ప్రతి నెల చూడాలి, చూస్తే చాలా మంచిది. సంతోషం, ఇందిరారెడ్డి గారు బాగా అరేంజ్ చేశారు. తక్కువ సమయంలో ఇంతమంది ఇక్కడ రావడము, మీరందరూ కూడా చొరవ తీసుకోవడము గ్రేట్, బాగుంది. ఇట్లా ఇట్లా ఉంటే ఇంకా కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఈ మండలానికి కానీ ఆఫీస్ పెట్టుకోండి, ఎక్కడో ఒక చోట మంచి ఆఫీసు.
ప్రస్తుతం ఇదే మేము ఆఫీస్లో.